ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. 2024 మార్చి మాసంలో 12 రాసుల వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ మాస ఫలితాలు చెప్పే ముందు మనం ప్రతి మాసం కూడా ఒక మంచి మాటను చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈసారి నేను చెప్పేటువంటి మంచి మాట అందరికీ ఉపయోగపడేదే. మీ పిల్లలకి వయసు మీరిన తదుపరి, అంటే వారు ప్రయోజకులుగా ఉన్నటువంటి సమయాన్ని సందర్భాన్ని బట్టి మీరు పిల్లలకి వాహనం ఇప్పించే ప్రయత్నం చేయండి. దయచేసి కొన్ని కొన్ని ప్రాంతాలలో వాళ్ళు చేసినటువంటి ర్యాష్ డ్రైవింగ్, అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి వ్యసనాలు, దానికి తోడు వాహన వేగం, ఇది మీకు ప్రమాదాన్ని, కుటుంబ వ్యక్తులని పోగొట్టుకునేటువంటి ప్రయత్నం జరగబోతోంది. జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి లైసెన్స్ లేకుండా వాహనం ఇవ్వడం ప్రమాదం. అలాగే హెల్మెట్ లేకుండా, లైసెన్స్ ఉన్నప్పటికీ హెల్మెట్ లేకుండా ప్రయాణం, ఏదో క్రాఫ్ట్ పాడైపోద్దాను, జుట్టు ఊడిపోద్దాను, సంథింగ్ సంథింగ్లో ఊడిపోయిన జుట్టు ఏదో విగ్గు పెట్టుకోవచ్చు, కానీ పోయిన ప్రాణాన్ని మరొక ప్రాణంతో భర్తీ చేసుకునే అవకాశం ఉండదు. కనుక తప్పనిసరిగా మీరు పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో వాహనము వయస్సు వచ్చిన తర్వాతనే ఇవ్వండి. అలాగే హెల్మెట్ లాంటి రక్షణ ఏర్పాట్లు ఉన్నప్పుడే వారిని బయటికి వెళ్ళే ప్రయత్నం చేయమని చెప్పండి. మీరు తల్లిదండ్రులుగా ముందు మీరు మందలించండి. తర్వాత సామాజికమైనటువంటి బాధ్యత ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా ఇటువంటి పనిలోనే నిమిత్తం అవుతారు. వాళ్ళు ఏమి ఉట్టిగానే ఫోటోలు తీసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఉండదు. ఈ విషయాన్ని మీరందరూ గ్రహించే ప్రయత్నం చేయండి. ప్రభుత్వాన్ని సహకరించండి. అలాగే మన కుటుంబాన్ని మనం రక్షణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మరొక మాట, తప్పనిసరిగా ఈ కల్తీ పదార్థాలని తయారు చేస్తున్న వ్యక్తుల్ని మనం తప్పనిసరిగా ప్రభుత్వానికి పట్టించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రజల యొక్క అనారోగ్యాన్ని కబళించేటువంటి వ్యక్తులు కొంతమంది ఈ నెయ్యిని, అలాగే నూనెల్ని, తర్వాత కొన్ని పదార్థాలని, లాస్ట్ కనీసం ఏదో క్షణంలో అయ్యేటువంటి ఉప్మా తయారు చేసుకునే విషయంలో కూడా ఆ రవ్వని కూడా కల్తీ చేస్తున్నటువంటి దుర్మార్గులు పక్కన చాలా మంది ఉన్నారు. అంటే నేను ఎందుకు చెప్తానంటే సామాజిక స్పృహ కోసం. ఇది మనం కనుక అరికట్టగలిగితే, అంటే అందరినీ అటువంటి దొంగ వ్యక్తుల్ని కనుక మనం పట్టించగలిగితే మన ఆహార భద్రత ఉంటుంది, ఆరోగ్య భద్రత ఉంటుంది, సామాజిక స్పృహ వల్ల 10 మందికి మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి పనులు మనం చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నా సబ్జెక్టులకు వచ్చినప్పుడు ఎటువంటి పనులు చేయమని జనాల్ని ప్రోత్సహించండి. ఇప్పుడు చెప్తున్న పేర్లు బైరి నరేష్, అలాగే బాబు, అలాగే కొంతమంది జన విజ్ఞాన వేదికల వాళ్ళు, ఇటువంటి వాటి ప్రోత్సహించండి. అప్పుడు సమాజం అనుకూలంగా మారుతుంది, విజ్ఞానవంతులు అవుతారు, ముందు ఆరోగ్యవంతులు అవుతారు. ఈ విషయాలు పెట్టేసి మా మీద, జ్యోతిష్కుల మీద పడే ప్రయత్నం చేయకండి. దేవుడు అనేటువంటి సనాతన ధర్మం మీద మీరు పడి ఏడ్చే ప్రయత్నం చేయకండి. ఇది నేను చెప్పొచ్చేది. నీ నమ్మకం నువ్వు పర్వాలేదు, నువ్వు నమ్మకంగా నువ్వు నమ్మకు, దేవుడు నమ్మకం మంచిదే, మాకు సంతోషం, మాకు ఇబ్బంది లేదు. మాకంటే ఎక్కువ మీరే ఆ దేవుడామ స్మరణ చేస్తారు. మీరు ఎవరైనా సరే ఇప్పుడు నేను స్పష్టంగా పేర్లు చెప్తాను, కొంతమంది నా పేర్లు ఊటంకిస్తారు కాబట్టి నేను ధైర్యంగా పేర్లు చెప్పగలుగుతాను, నాకేం భయం లేదు. నీ దేవుళ్ళ నమ్మకం నీది, నో ప్రాబ్లం. నీ కుటుంబము, నీ పిల్లలు, నువ్వందరూ కూడా అటువంటి నమ్మకం లేకుండానే బతకండి, హాయి సంతోషం. అనాదిగానే ఉన్నారు, అనాదిగానే ఒక కాలంలో కూడా దేవుళ్ళ కాలంలో కూడా దేవుడు ఉన్నాడా అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి విప్రనారాయణుడు కానీ అలాగే విఠలుడు కానీ ఎదురు కూడా భగవంతుడు కనిపించడా, నాకు ఇంత చేయడా అని చెప్పేసి బాధపడ్డవాళ్ళు. కాబట్టి దేవుళ్ళు లేని నమ్మకం నీది నాకు అభ్యంతరం లేదు, నాకు ఎటువంటి నీ మీద ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యానం కూడా లేదు. కానీ నా గురించి తప్పుడు ప్రవర్తనగా మాట్లాడితే, నా దేవుళ్ళకు తప్పుడుగా మాట్లాడితే అది ఎవరినైనా సరే మేము శునకాలతో సమానంగా చూస్తాం. ఇది మా గ్యారంటీ. నీ మనోభావాన్ని దెబ్బకొట్టం, మా మనోభావాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేయకూడదు. అలాగే జ్యోతిష అంశాల గురించి జ్యోతిషం నేర్చుకున్న తర్వాత మాట ప్రయత్నం లేదంటాను, పరిశోధన చేద్దాం. ఎటువంటి వ్యతిరేకమైన వ్యక్తులకి సమాధానం ఇవ్వగలిగేటువంటి జ్యోతిష్కుడుగా, వేద పండితుడుగా, బ్రాహ్మణోత్తముడుగా తయారై, సద్బ్రాహ్మణుడిగా తయారై ఉన్నతమైనటువంటి ప్రజా ప్రయోజనం కలిగించే శాస్త్ర అభివృద్ధికి మనందరం పాటుపడాలి అని చెప్తున్నాను. కాబట్టి మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, ఇటువంటి వాటి మీద మీరు ఫోకస్ చేయండి, జనోద్ధరణ కావించండి, అంటరానితనం నిర్మూలించండి. మాకు అభ్యంతరం లేదు, మేము కూడా అంతే. అంటరాని అలాంటి మాకు మంచిది కాదు, అస్పృశ్యత మాకు నచ్చదు, నేను దానికి ఎటువంటి నేను చాలా వ్యతిరేకిని. కాబట్టి ఇది సైన్స్గా దాన్ని అభివృద్ధి చేయడానికి ఎటువంటి కాదు. మూఢనమ్మకం నేను వద్దంటాను, జ్యోతిష్యం మూఢనమ్మకం కాదు, సశాస్త్రీయమైనది. కాబట్టి ఇలాంటి విషయాల గురించి సామాజిక స్పృహతో పిల్లలు ఎలా ఉండాలి, ఎటువంటి వ్యసనాలకు లోకుండా ఉండాలి, ఎటువంటి పరీక్షలు రాయాలి, ఎటువంటి పరీక్షలు ఎప్పుడు ఎలా సన్నద్ధం కావాలి, పిహెచ్డి లాంటి పెద్ద పెద్ద చదువు మీరందరూ కూడా పిల్లల్ని ఇలా చైతన్యవంతులు చేస్తే వారు హాయిగా ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. ఇది నేను ఒకసారి తెలియజేస్తూ ఇటువంటి వాటికి మనం ప్రోత్సాహిస్తూ పాటుపడుతూ సమాజ ఉద్ధరణకి మనం పాటుపడాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. నచ్చితే 10 మందికి పంచండి, నచ్చకపోతే మీరు ఆటోమేటిక్గా అన్సబ్స్క్రైబ్ చేయవచ్చు, నో ప్రాబ్లం. శుభమస్తు, నమస్కారం. అందరికీ నమస్కారం. మీన రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా ఈ రాశి వారికి గత మాసంలో కూడా మంచి ఫలితాలు ఉన్నట్టుగా తెలుస్తుంది నాకు. సరే, ఈ మాసంలో కూడా వీరికి అనుకూలవంతమైన శుభ పరిణామాలు కనబడుతున్నాయి. ఎందుకంటే మొదటి 3 వారాలు కూడా అత్యద్భుతమైనటువంటి ఆస్తులు, ఆర్థిక లాభాలు, ఉద్యోగ లాభాలు, ముఖ్యంగా ధనం, చేతి నిండా ధనం ఉండేటువంటి శుభ తరుణం. అలాగే share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆత్మస్థైర్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదో మనకి వివేకానందుడి యొక్క సూక్తి ఒకటి ఉంటుంది, పడిన అంటే ఒక సముద్రపు కెరటం పడిపోయినందుకు బాధపడకు, మళ్ళీ కెరటం లేస్తుందన్నందుకు సంతోషపడు, ధైర్యం నింపుకో అన్నట్టుగా ఒక సూత్రం ఉంది మనకి. ఆ సూక్తిని మీరు పాటించే తత్వం మీరు పెంచుకోబోతున్నారు. అంటే ధైర్యమే మీకు ప్రామాణికం. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం, విజయవంతమైన తీరాలకు చేరుకునే అవకాశాలు కనపడుతున్నాయి. పోగొట్టుకున్నటువంటి వస్తువుల్ని తిరిగి పొందుకోగలిగే అవకాశం, జరిగిన అవమానాన్ని దిగమింకొని ఆ అవమానించిన వ్యక్తులు, మోసం చేసిన వ్యక్తుల ముందు తలెత్తుకొని నిలబడగలిగే అవకాశం, ఈ శత్రువుల్ని మీ పాదాక్రాంతుల్ని చేసుకోగలిగేటువంటి అదృష్టయోగం. విదేశాలకు వెళ్ళడం ఖాయం, విదేశాల్లో ఉద్యోగం ఖాయం, విదేశాల్లో వ్యాపారం ఖాయం. అలాగే స్వదేశంలో కూడా మంచి వ్యాపార లాభం, super market, construction, real estate, కిరాణా సంబంధ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు, చాలా మంచి ప్రయోజనాన్ని, ప్రశాంతతను పొందుకోబోతున్నారు. రోగనాశనం, రుణ విమోచనం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, తల్లిదండ్రుల సఖ్యత, కోర్టు వివాదాల సమస్యపై అనుకూలవంతమైన తీర్పులు పొందుకోవడం, సోదరుల వల్ల మీకు విదేశీయానం, సోదరుల వల్ల వ్యాపార లాభం, సోదరుల వల్ల ఉద్యోగ లాభం, మిత్రుల సహకారం వల్ల వస్తువాహన సౌలభ్యం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే సూచనలు కనపడుతున్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్వాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అద్భుతమైనటువంటి శుభయోగాలు. ముఖ్యంగా వైద్యులకి ప్రభుత్వం నుంచి గొప్ప అవార్డు కానీ రివార్డు కానీ అందుకునే అవకాశం, ప్రభుత్వ సంబంధ వైద్యులకి చాలా మంచి ఉన్నతమైనటువంటి ఒక బిరుదు పొందుకునే అవకాశం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక మంచి మెడల్ అందుకునేటువంటి అవకాశం కనపడుతోంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రమోషన్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం కానీ, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం కానీ, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు కానీ, రాయబారి కార్యంలో, ఇతరత్ర కార్యాలలో మంచి ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం కనపడుతోంది. ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కూడా బెంచ్ ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళే అవకాశం, ప్రాజెక్టులో ఉద్యోగం ఆన్ సైట్కి వెళ్ళగలిగే అవకాశం, ఆన్ సైట్ ఉద్యోగం విదేశాల్లో గ్రీన్ కార్డ్, PR, H1Bగా మారే అవకాశం కనపడుతోంది. తప్పకుండా మీకు అటువంటి అనుకూలవంతమైన ఉద్యోగ లాభం కూడా కనపడుతోంది. ఇక వ్యాపార విషయానికి వస్తే చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార, వజ్ర సంబంధ వ్యాపారస్తులకి లాభవంతమైన స్థితి. మీ వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనబడుతోంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. అలాగే కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి, స్వదేశంలో మంచి కళా ప్రదర్శన, పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, క్రీడాకారులకి లాభవంతమైన స్థితి. విదేశాల్లో కూడా కళాకారుల, క్రీడాకారులకి చాలా అద్భుతమైనటువంటి ఆహ్వానం అందుకోవడం, అక్కడ మీకు ప్రశంసలు చాలా బ్రహ్మాండంగా ఉండబోతున్నాయి. చాలా ఆనందకరమైనటువంటి ఆత్మీయ కలయిక, అనుకున్నటువంటి ప్రదర్శనల కన్నా ఎక్కువ ప్రదర్శనలు మీరు చేయగలిగే అవకాశం బలంగా కనబడుతోంది. అటువంటి కళా క్రీడా ప్రదర్శనలు ఎక్కువగా ఉంటాయి విదేశాల్లో కూడా. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి లాభంగా ఉండబోతుంది. రైతన్నలకి బ్రహ్మాండ పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో మంచి లాభాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం. దర్శక నిర్మాతలకి, నటీనటులకి మంచి అవకాశం. రాజకీయ రంగంలో అనూహ్యమైనటువంటి శుభ సంఘటనలు. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభవంతంగా ఉండడం. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా ఆర్ద్ర వ్యాపారంలో లాభాలు పొందుకునే అదృష్టయోగాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో కూడా అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి చాలా అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు, ఆనందయోగాలు, అద్భుతమైనటువంటి శుభయోగం. పిల్లల వల్ల గౌరవము, ఆనందం, సోదరుల వల్ల, కుటుంబ సభ్యుల వల్ల ఆత్మీయత, ఆనంద యోగాలు పొందుకోవడం, పోగొట్టుకునే గౌరవాన్ని, బాధ్యతల్ని, ధనాన్ని తిరిగి పొందుకునే అవకాశం, విలాసవంతమైన జీవనం, స్వదేశీయానం, తీర్థయాత్ర సేవనం, విదేశీయానం, విదేశాల అనుకూలత, అకాడమిక్ పరీక్షలు కానీ లేదా పోటీ పరీక్షలు కానీ విజయం సాధించే అవకాశం, విద్యార్థికి అద్భుతమైనటువంటి విద్యాభివృద్ధి పొందుకోగలిగేటువంటి అదృష్టయోగం. ప్రతి పరీక్షల విజయం ఖాయం. బ్యాక్లాగ్స్తో సహా అన్ని పరీక్షల్లో విజయాన్ని సాధించగలిగేటువంటి అదృష్టయోగం. ఈ మాసం మొత్తం కూడా మీకు ప్రశాంతమైనటువంటి లాభాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందయోగాన్ని కలిగించేటువంటి అదృష్టవంతమైన మాసం చెప్పబడుతోంది. ఈ మాసం ప్రతి మాసం కూడా మీకు శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.